Welcome to box office. Coolie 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 ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో బాగా వినిపిస్తున్న సినిమా. సినీ అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న cinema. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna crazy కాంబోలో రూపొందుతున్న కూలీ సినిమా ఆగస్ట్ పద్నాలుగున భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. వరల్డ్ వైడ్గా భారీ స్థాయిలో రిలీజ్కి రెడీ అయింది. అయితే ఈ క్రేజీ పాన్ ఇండియా movie రిలీజ్కి ముందే కలెక్షన్స్తో దుమ్ములేపుతుంది. ఇంతకీ ఇంతవరకు ప్రీ సేల్స్లో ఎంత కలెక్ట్ చేసింది, ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. కూలీ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. అంచనాలకు తగ్గట్టుగా లోకేష్ కనకరాజ్ ఈ movie ని తెరకెక్కించాడని, కూలీ సంచలనం సృష్టించడం ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇందులో Tollywood king Nagarjuna villain character చేయడం అనేది పెద్ద హైలైట్ అంటున్నారు సినీ జనాలు. ఈ movie కి తమిళనాడులోనో తెలుగు రాష్ట్రాల్లోనో కాదు, ఓవర్సీస్లో సైతం విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ మరింత క్రేజ్ పెరుగుతుంది. ఈ సినిమాకి ఇప్పటి వరకు ఏడు లక్షల టికెట్లు సేల్ అయ్యాయి అంటున్నారు. కలెక్షన్ విషయానికి వస్తే డెబ్బై కోట్లు వచ్చాయని ట్రేడ్ పండితులు సమాచారం. మరి ఫస్ట్ డే ఎంత కలెక్ట్ చేస్తుందంటే ఖచ్చితంగా వంద కోట్లకు మించి కలెక్షన్ రావడం ఖాయమని అంచనా ఉంది. ఈ అంచనాకు మించి కలెక్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు. ముఖ్యంగా ఈ సినిమాని సన్ పిక్చర్స్ రాజీ పడకుండా మంచి క్వాలిటీతో నిర్మించారు. అయితే లోకేష్ కనకరాజ్ షూటింగ్ జరుగుతున్నప్పటి నుంచి పక్కాగా ప్రమోషన్స్ ప్లాన్ చేశాడు. అది బాగా వర్కౌట్ అయింది. ఈ movie ప్రీమియర్స్ ను ఆగస్ట్ పదమూడున వేయనున్నారు. దీంతో అమెరికాలో ఈ సినిమాను చూసేందుకు పెద్ద ఎత్తున టికెట్ బుకింగ్స్ చేస్తున్నారు. నార్త్ అమెరికాలో ఇప్పటికే ఈ సినిమాకి ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్లు గ్రాస్ వసూళ్లు రాబట్టినట్లు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. దీన్ని బట్టి చూస్తే ఈ సినిమా అమెరికాలో రెండు మిలియన్ డాలర్లు ఓపెనింగ్స్ వస్తాయని, ఇది సరికొత్త రికార్డును క్రియేట్ చేయడం ఖాయమని అంటున్నారు. అలాగే కోలీవుడ్కి ఇప్పటి వరకు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన సినిమా ఒక్కటి లేదు. tollywood కు నాలుగు సినిమాలు ఉన్నాయి. సో కూలీ సినిమా కోలీవుడ్కి ఫస్ట్ వెయ్యి కోట్లు కలెక్ట్ చేసే సినిమా అవుతుందని గట్టి నమ్మకంతో ఉన్నారు. ట్రెండ్ చూస్తుంటే ఇది నిజమయ్యేలా అనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.